Hi views, జనరల్గా నేను మన క్యాటలిస్ట్ ఛానల్స్ పెడతానికి ముందు బయట ఈటీవీ ప్రతినిధి మోడరేటర్గా ఉన్న ఆదాన్ ఛానల్ అనాలిసిస్ ఇచ్చాడు, ఫ్రీలాన్సింగ్ అండ్ ఓపెన్ టాక్ ఇలా బయట మరికొన్నింటికి ఇచ్చాడు, ఇంటర్వ్యూలో అవన్నీ చేస్తున్నా. ఆ మూమెంట్లో నేను నా వర్క్ ఏంటి, అనాలిసిస్ చేసి వాళ్ళకి ఇవ్వటం, ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి ఇవ్వటం. కింద కామెంట్స్ నేను ఎప్పుడు చూసుకునేవాడిని కాదు. బట్ నా ఛానల్ అన్నప్పుడు కింద కామెంట్లు నేను చూసుకోవాలి కదా, రిప్లై ఏమైనా ఉంటే ఇవ్వాలి కదా, తేడా కామెంట్లు ఉంటే తీసేయాలి కదా, ఛానల్ క్రెడిబిలిటీ కాపాడుకోవాలి కదా అన్నట్టుగా ప్రతి కామెంట్ చూడాల్సి వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే, ఇంతకుముందు ఫ్రీలాన్సింగ్ చేసేటప్పుడు ఉన్నటువంటి ఆ జోషు, ఫ్రీలాన్సింగ్ చేసేటప్పుడు ఉన్నటువంటి ఆ డేరింగ్, ఫ్రీలాన్సింగ్ చేసేటప్పుడు ఇస్తున్నప్పుడు ఏం పర్లా, ఎన్ని కోణాలు ఉంటే అన్ని కోణాల్లో ఇది ఇద్దాం అన్నటువంటి వే ఏదైతే ఉందో నాకు తెలిసి తెలియకుండా మర్చిపోతున్నా, నాకు తెలిసి తెలియకుండా డ్రాప్ అయిపోతున్నా. మొత్తం చూసుకొని ఒక్క వర్షనే ఇద్దాం, మొత్తం చూసుకొని ఏదైతే క్లారిటీ ఉంటుందో అదే ఇద్దాం అన్న వేలోకి వెళ్ళిపోతాం. దానివల్ల ఏమవుతుందంటే నాలో ఉన్న జర్నలిస్టు సైడ్ అయిపోతున్నాడు. కరెక్ట్ కాదు కదా. జర్నలిస్ట్ అన్నప్పుడు అన్ని కోణాల నుంచి చూసుకొని మీ ముందు ఉంచాలి. నిజం ఏంటంటే తెలిసినప్పుడు ఇదిగో మనం అన్నీ చెప్పాం కదా, అసలు నిజం ఏంటంటే మీ ముందు ఉంచాలి. అంతే తప్ప ఇదే నిజం అని చెప్పేసి ఒక అబద్ధాన్ని మీ ముందు పెట్టకూడదు. అలా నేను ఏ రోజు చేయలే. మార్నింగు ఖమ్మం కుర్రాడు సంజయ్ది కూడా నేనేం చెప్పానండి, హత్య అని అంటున్నారు, ఆత్మహత్య ఎందుకు కాకూడదు అన్న వేళ అనుమానం రైస్ చేశాను. బట్ కింద కొంతమంది కామెంట్లు అది చూస్తున్నప్పుడు నాకు అనిపించింది, మీరు నమ్ముతారా నమ్మరు, ఈ టాప్ మోస్ట్ సిఎంఎస్ అకౌంట్స్ ప్రొవైడ్స్ ఉంటారు, తమడా వాళ్ళు కానీ, సిల్లీ మంక్స్ కానీ, రిమైనింగ్ మరి కొంతమంది వాళ్ళలో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ అఫీషియల్స్ నాకు కొంచెం పరిచయం. అండ్ యూట్యూబ్ సంబంధించి ముందు నుంచి జర్నలిస్ట్ వాళ్ళు కూడా నాతో పలు సందర్భాలు చెప్పిన సలహా ఒకటే, శివప్రసాద్ గారు మీరు కామెంట్లు చూడొద్దు, కామెంట్లు చూస్తే మీరు డిస్టర్బ్ అవుతారు, ఎందుకంటే మీరు కొంచెం sensitive, at the same self respect ఎక్కువ అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్. అవతలున్నోడు పనికి మాలినోడైనా పండితుడైనా ఇద్దరిని ఒకలాగా చూసి వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకి ఇవ్వాల్సిన రిప్లై ఇస్తారు. అలా చెప్పుకుంటూ పోతే, అలా చూసుకుంటూ పోతే మీ బుర్ర పాడేది అండ్ టైం అంతా వేస్ట్ అవుతుంది. అలా వద్దండి, జస్ట్ రఫ్గా అలా వెళ్తూనండి, తేడా ఉన్నట్టుని డిలీట్ చేసుకుంటూ పోండి, వీళ్ళకి రిప్లై వచ్చంటే ఇవ్వండి, లేదంటే ఒక లైక్ కొట్టండి అంతే అండి. బట్ మైండ్కి మాత్రం తీసుకోవద్దని చెప్తారు. కానీ నాకు ఇప్పటికీ అది అలవాటు కాల, మైండ్కి తీసుకుంటూనే ఉంటాను. ఎలా, నేను నిజంగా తప్పు చేశానా, నేను నిజంగా కరెక్ట్గా ఇవ్వలేదా, నేను చెప్పినా లేదన్నా తేడా చెప్పానా, ఏంటబ్బా అని. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మార్నింగ్ సంజయ్కి సంబంధించి వన్ బై వన్ వన్ by one మొత్తం 2-3 వర్షాలు చెప్పుకుంటూ వచ్చి ఆ పిల్లోడు వాళ్ళ అన్నకి వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టాడు. వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టేంత టైం ఉంది అంటే పిల్లోడు పోలీసులు ఫోన్ చేయాలి, పోలీసులు ఫోన్ చేయలేదు, చివరికి వాళ్ళ అన్నకి వాట్సాప్ మెసేజ్ పెడతాడు, వాళ్ళు వెంబడిస్తారు కదా.
అండ్ పెట్టినటువంటి మెసేజ్ అవన్నీ డిలీట్ చేస్తారు కదా, వాట్సాప్లో పెట్టిన మెసేజ్ డిలీట్ చేయొచ్చు కదా కాసేపట్లో. అటువంటివి ఏం జరగలేదు అక్కడ. సో మేబీ ఆత్మహత్య అయి ఉండొచ్చేమో అని అనుకున్నాం. ఇప్పుడు తెలిసింది ఏంటి? ట్రాప్. కింద పెట్టిన కొంతమంది కామెంట్స్ కొంచెం ఎమోషనల్ పెట్టారు. సరే ఇంకా రేపటి వరకు కాదులే అని చెప్పేసి ఖమ్మంలో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి అడిగాను. Then వాళ్ళు మొత్తం విచారణ చేసి ఎక్కడైతే ఇది జరిగిందో ఆ పోలేపల్లి రాజు గృహకాల పేరులో వీళ్ళు ఉంటారు, ఈ కొత్త బస్ స్టాండ్ ఏరియా అయితే ఉంటుందో ఆ రూట్లో వచ్చే దగ్గర తెలిసిన వాళ్ళని విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే, ఆ పిల్లోడిని ఖమ్మంలోనే చంపి ఖమ్మం కాలంలోనే వేస్తే ఆ బాడీ ఈ రఘునాథపల్లి మండలం దగ్గర టేకులపల్లి ఉంది కదా, లైక్ అక్కడ దొరికింది. మరి పురుగుల మందు 75 అంటున్నారు, మరి అదేంటి? అదే పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్ కానీ పోస్ట్మార్టం రిపోర్ట్ ఇంకా రాకుండా కానీ మనం ఏది చెప్పలేము. కాల్ డేటా రికార్డు కూడా ఇంకా వాళ్ళు ఫైనల్ చేసి ఇదిగో పలానా కాల్ డేటా రికార్డు వెళ్తా మాట్లాడి వెళ్తా మాట్లాడి కూడా అది కూడా క్లారిటీ ఇవ్వలే. ఇంకా మేము ఈ పిల్లోడు పేద పిల్లోడు అని అనుకుని ఉండొచ్చు. అయినా సరే ఖమ్మం వరంగల్ రహదారి మీద ఈరోజు అరగంట గంట దాదాపు ఆ పిల్లోడు బంధువులు వాళ్ళ చుట్టుపక్కల మొత్తం కూడా ధర్నా చేశారు, న్యాయం చేయాలి మాకు అని. అండ్ మెయిన్గా వాళ్ళు చెప్పింది, ఈవెన్ ఖమ్మంలో అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది కూడా, ఆ ఏరియాలో గంజాయి బ్యాచ్ ఎక్కువ అంట. గంజాయి తాగి ఇక ఆ సమయంలో అసలు ఏం చేస్తారంటే వాళ్ళకే తెలియదు. ఆ మూమెంట్లో నిన్న ఒక అమ్మాయిని నిజంగానే వాళ్ళు కిడ్నాప్ చేసి ఉండొచ్చు. Then ఆ మూమెంట్లో ఈ పిల్లోడు ఆమె మాటలు విని ఆమెను కాపాడదని వెళ్తున్న మూమెంట్లో ఈ పిల్లోడిని కొట్టి చంపి ఉండొచ్చు. ఒకవేళ ఈ పిల్లోడిని చంపాలని ఆ గంజాయి బ్యాచ్ వాళ్ళతో ఉన్నటువంటి గంజాయి తాగిన అమ్మాయిని వాడు వస్తాడా లేదో ఇప్పుడు చూద్దాం అన్నట్టుగా నువ్వు ఏడు అరువు అని చెప్పేసి ఆమెను అని ఉండొచ్చు. Then వాళ్ళు అలా చేయగానే ఈ పిల్లోడు పాపం వెళ్ళేయాలి కానీ ఇక ట్రాప్ చేసి ఆ ఫ్లోలో ఆ మత్తులో ఆ తాగినదిలో కొట్టేసి చంపి ఉండొచ్చు. లేదా ఇంకొకటి కూడా, ఈ పిల్లోడిని చంపాలని ఎప్పటి నుంచో ప్లాన్ వేసుకొని ఉండొచ్చు. Then పండగ ఊరొచ్చాడు, ఛాన్స్ దొరికిందని చూస్తుండొచ్చు, వాళ్ళ అన్న కోసం వస్తున్నాడని చెప్పేసి రెండు చెప్పుండొచ్చు ముందుగానే చుట్టుపక్కల తెలిసిన వాళ్ళే. Then ఇక అప్పుడు పక్క కాపు కాసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని పలానా చోటకు వస్తున్నాడు అనగానే అమ్మాయి చేత అనిపించినట్టు చేసేసి ఆ పిల్లడు వచ్చి రాగానే అలా చేసి ఉండొచ్చు. ఈలోపు వాళ్ళే ముందు మీ అన్నకు మేము చెప్పినట్టు మెసేజ్ పెట్టరని చెప్పేసి ఫోన్లో అలా పెట్టించుండొచ్చు. సో మొత్తం చూస్తూ ఉన్నప్పుడు నాకు అర్థమవుతుంది ఇది హత్య, ఆత్మహత్య కాదు, హత్య. ఓకే, తర్వాత పక్కా ట్రాప్. అయితే ఆ పిల్లని చంపాలనన్నా ట్రాప్ చేసి ఉండాలి, లేదు ఆ వాళ్ళతో పాటు ఒక అమ్మాయి ఉండేసి వాళ్ళు సరదాగా ఏదైనా బెట్లు వేసుకొని అన్నా ఈ పిల్లోడిని చంపి ఉండాలి. లేదు నిజంగానే ఆ అమ్మాయిని ఏదైనా చేయబోతుంటే ఈ పిల్లోడు వెళ్ళబోతే ఈ పిల్లని చంపుతున్న మూమెంట్లో అమ్మాయి పారిపోయినా ఉండాలి. ఎందుకంటే ఇంతవరకు ఆ పిల్ల ఎవరు, that means ఆ అమ్మాయి ఎవరు, ఆ మహిళ ఎవరు, మిస్ అయినట్టుగా ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? లేదు. పోనీ పోలీసులను వెతికుంటే ఎక్కడ బాడీ దొరికిందా? లేదు.
సో పక్క ట్రాప్ అండి, ఇందులో మాత్రం నో డౌట్. ఇక పోలీసులు చెప్పున్నారు, చుట్టుపక్కల ఎక్కడ కూడా గంజా బ్యాచ్ లేకుండా మేము మొత్తాన్ని ఏరి వేస్తాం, పహారా వేస్తాం, జాగ్రత్తగానే ఉండొద్దు, ఆల్రెడీ జాగ్రత్తగా ఉన్నాం, ఇక మీద ఇంకా జాగ్రత్తగా ఉంటాం, ఆ పిల్లడు కుటుంబాన్ని న్యాయం చేస్తాం అంటున్నారు. పేద కుటుంబం కాబట్టి, నేను ప్రాక్టికల్గా మాట్లాడుతాను, పేద కుటుంబం కాబట్టి ఎవరి ఇదిలో వాళ్ళు ఉన్నారు పండగ కాబట్టి కనీసం రేపన్నా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, అటు నుంచి అటు సింగపూర్ దావోస్ వెళ్తున్నారు. ఖమ్మం అన్నప్పుడు ముగ్గురు మంత్రులు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజంసం వస్తుంది, భట్టి విక్రమార్క అండ్ మన ఈయన వ్యవసాయ శాఖ మంత్రి, క్షమించాలి. సో మొత్తం ఖమ్మంలో వచ్చేసి ముగ్గురు మంత్రులు అండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత మన తుమ్మల నాగేశ్వరరావు గారు అండ్ భట్టి విక్రమార్క, ముగ్గురు మంత్రులు అదే ఖమ్మం జిల్లా నుంచి ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఉండి అదే జిల్లాలో ఘోరాతి ఘోరంగా ఒక పిల్లోడు మన 12వ తారీఖు నైట్ మిడ్ నైట్ వచ్చేసి గుర్తు తెలియకుండా పోయాడు. 13వ తారీఖు వచ్చేసి బాడీ అక్కడ నాగార్జున సాగర్ కాలువలో దొరికింది. విచారణ చేస్తూ పోతూ ఉన్నప్పుడు ఈరోజు 15వ తారీఖు ఇప్పటికీ క్లారిటీ రాలే, పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రాపర్ వేలో బయటకు రాలే, అండ్ కాల్ డేట్ రికార్డు పోలీసులు పరిశీలన చేశారా లేదా అది తెలియలా, అండ్ ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆ చుట్టుపక్కల గమనించాలంటే అది తెలియలా. Then ఇంకేం తెలిసినట్టు? యాజ్ ఎ జర్నలిస్ట్ అని చెప్పకూడదు, బట్ ఓపెన్గా చెప్తున్నా. రీసెంట్ టైమ్స్ నేను క్రాస్ చెక్ చేశాను, ఒక డబ్బున్న వాళ్ళకి సంబంధించి, ఒక పొలిటికల్ వాళ్ళకి సంబంధించి, పవర్లో ఉన్నటువంటి అధికారం, పవర్ కాదబ్బా నేనేం చెప్పాలి, అధికారులు ఉంటారు కదా, లైక్ ఆవేలో గవర్నమెంట్ అధికారులు కానీ, ప్రైవేట్గా అన్నప్పుడు డబ్బు ఉన్న వాళ్ళు కానీ, సెలబ్రిటీకి సంబంధించి కానీ, పొలిటీషియన్ సంబంధించి కానీ, వీళ్ళకి సంబంధించి ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా కానీ ఆగా మేఘాల మీద పోలీసులు స్పందిస్తున్నారు. మరి ఆ వేళ పైనుంచి అధికారుల నుంచి ప్రెజర్ ఉంటుందో లేదా స్టేషన్ వైజ్ నుండి పోలీసులే ఇనిషియేషన్ తీసుకున్నారో తెలియటం లేదు. బట్ పేదవాళ్ళు, పేద కులాలు, కులాల్లో పేద రిచ్ అని ఉంటాయని మీరు అనొద్దు, మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ లైక్ ఈవేళ మాట్లాడుతున్నారు. సో రిజర్వ్డ్ కులాలు అంటే లైక్ ఆవేలు ఇక్కడ వచ్చి తెలిసి తెలియకుండా ఒక అశ్రద్ధ చూపుతూ ఉన్నారు. ఈ సిస్టమ్ ఇంకా మారటం వల్ల మొన్న 12వ తారీఖు నైటు వాళ్ళ పేరెంట్స్ ఇదే చెప్తున్నారండి, వాళ్ళ బంధువులు చుట్టుపక్కల ఇదే చెప్తున్నారండి, పిల్లోడు ఎప్పుడు కనపడకుండా పోయినాడని మేము చెప్పాము, ఆ తర్వాత పోలీసులు నిర్లక్ష్యం వహించారు, అడుగడినా కూడా నిర్లక్ష్యం ఇప్పటికీ కనిపిస్తుంది, పేదోడికి న్యాయం చేయరా, పోలీసులు పేదోడి పక్షం నిలబడరా, ఏంటి నిర్లక్ష్యం అని చెప్పేసి అంటున్నారు. పోలీసులు అయితే మా డ్యూటీ మేము చేస్తున్నాం, కొంచెం మాకు టైం ఉండాలని అంటున్నారు. మేబీ పండుగ వల్ల కొంచెం డిలే అయితే అయ్యి ఉండొచ్చు, కనీసం రేపైనా క్లారిటీ వచ్చింది నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. బట్ I'm sure morning వచ్చేసి అది హత్య ఆత్మహత్యను అన్ని కోణాల్లో నేను చెప్పున్నా. క్రాస్ చెక్ చేసిన తర్వాత నాకు తెలుస్తున్నది ఏంటంటే పక్క ట్రాప్తోనే పాపం ఆ పిల్లోడిని చంపేశారు.
ఆ Trap చేసింది ఎవరు అది పోలీసులు కనిపెట్టాలి. ఆ పిల్లోడు కాల్ డేటా రికార్డు చెక్ చేస్తే, వాట్సాప్ కూడా బ్యాకప్ తీసి మొత్తం చెక్ చేస్తే మేబీ ఏదైనా క్లూ కూడా దొరకవచ్చు. బట్ నాకు ఎందుకు చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది, వీళ్ళుండేది రాజీవ్ గృహకల్ప కదా, అక్కడలోనే మొత్తానికి ఎవరో ఒకరికి తెలిసి ఉండొచ్చు ఈ పిల్లని ఎవరు చంపారు ఏంటని. ఆ కోణంలో విచారిస్తే బెటర్ పోలీసులు.